హాయ్ ఫ్రెండ్స్, ఇంకా వీడియోస్ అవ్వలేదేంటో బాబు అనుకుంటున్నారు. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి. వీటిని అయితే రాశి వృక్షములు అంటారండి. మన రాశి ఫలాలు ఉంటాయి కదా, కుంభరాశి, కన్యరాశి అని. అలా ఒక్కో చెట్టు కాడ ఒక్కో బోర్డు పెట్టి రాశి ఫలాలు దాని గురించి విశిష్టత రాసి ఉంటుందండి. తెలిసిన వాళ్ళు చాలామంది కూడా చెట్టు దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని 3 ప్రదక్షిణాలు చేసి మనసులో కోరికలు కోరుకుంటారండి. చాలామంది వెళ్తుంటారు. అటు సైడు ఇటు సైడు కూడా ఉంటాయండి. ఇటువైపు ఉన్నట్లేమో రాశి వనములు అంటారండి. అటు సైడ్ ఉన్నట్లేమో అదే వెంకన్నబాబు గుడి అండి. అటు సైడ్ ఉన్నట్లు నక్షత్ర వనం అంటారండి. వీటి నక్షత్ర వనం అంటారండి. వీటికి కూడా చెట్లకు అలాగే రాసి నక్షత్రాలు పేర్లు రాసి, అలాగే నవగ్రహాల పేర్లు, నక్షత్రాల పేర్లు రాసి ఫలాలు రాసి అలా బోర్డుల్లో పెడతారండి. అలాగే మొక్కలకి దండం పెట్టుకుని ఆ మొక్క చుట్టూ తిరిగి వస్తుంటారు. తెలియని వాళ్ళ కోసం తెలుస్తుందని తీసానండి. అంతే, అందరికీ తెలియదని కాదు, చాలా వరకు తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం తీసాను. ఆ చెట్లకి అటు ఇటు మధ్యలో ఉన్న దారి వెంకన్నబాబు గుడి అండి. అది పక్కన పాలు పొంగించుకుంటాకే ఒక గది ఉంటుందండి. మొక్కున్న వాళ్ళు, మొక్కుబళ్ళు మొక్కున్న వాళ్ళు కూడా అక్కడ పాలు పొంగించుకుంటారండి. 50 రూపాయల టికెట్ తీసుకుంటే మనకి గ్యాస్ పొయ్యి ఇస్తారు. పాలు పొంగించుకుని దేవుడికి నైవేద్యం సమర్పించుకుంటారండి. చూస్తున్నారు కదా, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దర్శనానికి వెళ్ళి వచ్చాక భోజనానికి లైన్లో నుంచున్నామండి. తెలుసున్న వాళ్ళు దండాలు పెట్టుకుంటారని చెప్పాను కదండి. ఆ తాతయ్య గారు దండం పెట్టుకుంటున్నారు చూడండి. అక్కడ దండం పెట్టుకుని చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారండి. 3 ప్రదక్షిణలు కానీ 9 ప్రదక్షిణలు కానీ చేస్తారు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మాకు మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చాక నైవేద్యం పెట్టడానికి తలుపులు అయితే వేసేసారండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. నేను మీ పల్లెటూరు అమ్మాయి స్వప్న. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Pathiraju 3053. కొబ్బరికాయలు కొట్టే చోటు అదండి. అది వెంకన్నబాబు గుడి, పాలు పొంగించుకోవడానికి వెళ్ళే దారి కూడానండి. వెంకన్నబాబు గుడి అయితే మూసేసారండి, తలుపులు వేసేసారు. 12 అవుతుంది మళ్ళా.
నెక్స్ట్ భోజనానికి వెళ్తున్నామండి. టోకెన్లు తీసుకున్నాం, భోజనానికి వెళ్తున్నాం. దేవుడి భోజనం ఏ గుడి దగ్గరైనా కానీ దేవుడి భోజనం ఎక్కడైనా చాలా బాగుంటుందండి. ఏ గుడి కాడికి వెళ్ళినా భోజనం చేయకుండా మట్టుకు రాకూడదండి. మనకి ఎన్ని పనులు ఉన్నా సరే గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు భోజనం చేయకుండా రాకూడదు. మేము అలాగే భోజనానికి వెళ్ళాం. దేవుడి ప్రసాదం ఏది తిన్నా ఎంత తిన్నా చాలు. దేవుడి ప్రసాదం దొరకడమే మనకి చాలా అదృష్టం. అక్కడ టోకెన్లు తీసుకున్నాం కదండి, ఆ టోకెన్లు ఇక్కడ తీసేసుకుంటారు, కాయిన్స్ ఇస్తారనమాట. ఆ కాయిన్స్ ఇక్కడ తీసేసుకుంటారు వాళ్ళు. ఇక్కడ బాక్స్లో వేసేస్తున్నాం కాయిన్స్. ఖాళీగా ఉందండి ఈరోజు గుడి. ముక్కోటి ఏకాదశి అయినా కానీ చాలా ఖాళీగా ఉంది. నేడు ఇదే రోజు వచ్చాము, అసలు ఖాళీ లేదండి. సంవత్సరం ఖాళీగానే ఉంది. మా చిన్న అబ్బాయి అయితే నడలేక కాళ్ళు కుంటేస్తున్నాడు, నడలేకపోతున్నాడు అనమాట. నడిచి వచ్చాడు కదా. ప్లేట్లు ఇక్కడ ఇస్తున్నారు చూడండి. అరిటాకులు వేస్తున్నారు ప్లేట్లో. పరమాన్నం, చట్నీ, పప్పు, కర్రీ, రైస్. ఇదిగోండి భోజనం అయితే ఇది. వాటర్ గ్లాసులు అక్కడ ఇస్తారు. అయితే మేము బాటిల్ కొనుక్కెళ్ళామండి. Bye friends.